రైట్, ఇక మరో మరో అంశం, రగులుతున్న ఉస్మానియా అన్నంలో పురుగులు, హాస్టల్లోకి దుండగులు, రోడ్డెక్కిన విద్యార్థినీలు పట్టించుకొని ఓయూ పెద్దలు. విద్యార్థినుల ధర్నాతో ఉస్మానియా యూనివర్సిటీ దద్దరిల్లుతుంది. ఓ పక్క పురుగులన్నంతో హాస్పిటల్లోకి పరుగులు, మరో పక్కన అర్ధరాత్రులు లేడీస్ హాస్టళ్లకు వస్తున్న దుండగులు. గత కొన్ని రోజులుగా స్టూడెంట్కు స్టూడెంట్ చేపడుతున్న ధర్నాలతో యూనివర్సిటీ అట్టుడుకుతున్న అధికారులు, ప్రభుత్వం మాత్రం వీరి వైపు చూడడం లేదు. ప్రతిష్టాత్మకమైన ఓయూపై ఇంత నిర్లక్ష్యం ఏంటన్న వాదనలు కూడా వినబడుతున్నాయి. లేడీస్ హాస్టల్లోని అధ్వాన పరిస్థితిపై కనీసం స్పందన లేకపోవడం ఏంటని కూడా ప్రశ్నిస్తున్నారు. మధ్యాహ్న భోజనంలో పురుగులు వచ్చాయంటూ విద్యార్థినీలు రోడ్డుపై బైఠాయించిన సంఘటనలు ఈ మధ్య తరచూ సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్లో మీడియాలో కూడా కనిపిస్తూనే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా భోజనం సరిగా లేక ఇబ్బందుల పాలవుతున్నాం అన్నారు. ఇక పురుగుల అన్నం తిని ఆరోగ్యంగా ఉండలేకపోతున్నామని, నాణ్యమైన ఆహారం అందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక చీఫ్ వార్డెన్ను తొలగించి సరైన సౌకర్యాలు కల్పించాలని విద్యార్థినీలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రా, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా చూసిన పరిస్థితి కూడా మనం అందరం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉన్నది. ఏంది అంటే కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి అన్నమా, అది బియ్యమా, పురుగులన్నమా, లేకపోతే సాంబారా నీళ్ళ, లేకపోతే పూర్తి స్థాయిలో ఏంది ఫుడ్ పాయిజన్తోని చాలా మంది విద్యార్థినీలు కూడా ఆసుపత్రి పాలైన ఘటనలు కోకొల్లలుగా చూస్తున్నాం. మరి మార్పు మార్పు అని కోరుకున్నాం. ఈ మార్పునకు సంబంధించి అద్భుతమైన మార్పు ఇగో చూడుర్రి, చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఇక్కడ జరుగుతున్న వాస్తవ విషయాన్ని చూడుర్రి. ఇక్కడ ఏం జరుగుతున్నది? ఈ అన్నంలో పురుగులు అనే ఎపిసోడ్ ఉన్నది కదా, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి మార్చిన తర్వాత జరుగుతున్న వాస్తవాలు ఏందో కూడా చూడుర్రి. ఇంత దారుణంగా జరుగుతున్నది కదా, మరి మనం మార్పు తీసుకొచ్చి ఉన్నాం మన బిడ్డలకు. నేటి బాలలే రేపి రేపటి భావి భారత పౌరులు అంటారు, యువత దేశానికి ఎంతో ఊపిరి అని చెప్తారు. మరి ఆ మాటలు చెప్పే నాయకులంతా ఎక్కడ వేలు? ఈ వాస్తవ కోణాలన్నీ ఎక్కడికి పోవాలి? మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, ఆ యువతకు పెద్ద స్థాయిలో కూడా భారీగా పట్ట ఏంది పట్టాభిషేకం చేయబోతున్నట్లుగా ప్రకటనలు చేసేది కదా, మరి దీని పరిస్థితి ఏంది అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పమనుర్రి. ఇక మనం తెచ్చుకున్న మార్పు ఎంత మంచిగా ఉన్నదంటే మన పిల్లలందరూ రోడ్డు మీద కూకోవాలి, ధర్నాలు చేయాలి. ఇగో ఇది మన పిల్లలకు సంబంధించి వాస్తవ కోణాలు. మన పిల్లలందరూ రోడ్డు మీద కూకోవాలి, కూకొని ధర్నాలు చేయాలి, అన్నం కోసం మనం అడుక్కోవాలి. ఇది ఇందిరమ్మ పాలన, సోనియా గాంధీ పాలన, రాహుల్ గాంధీ పాలన, ఇది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన. రోడ్డు మీద పోయి అమ్మా అని మనం అడుక్కోవాలన్నట్టు బువ్వ.
పట్టెడు అన్నం పెట్టలేని ప్రభుత్వం ఈ యువతకు ఏం మార్గనిర్దేశకం చేస్తుంది? ఇంకా యువ వికాసం అంట, నా లొట్టపీసు వికాసం, అది అయ్యేది లేదు పోయేది లేదు. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులే ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతున్నది కదా. తెలంగాణకు ఏంది పూర్తి స్థాయిలో ఉద్యమానికి ఊపిరినిచ్చిన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి పట్టెడు అన్నం కూడా పెట్టలేని ప్రభుత్వం ఉన్నాక ఎందుకు మరి? దాంట్లో ఎమ్మెల్యేలు ఎందుకు, మినిస్టర్లు ఎందుకు, అధికారులు ఎందుకు, ఈ ప్రభుత్వ పాలన ఎందుకు? ఇక మరి వాళ్ళు చదువుకో అని వాళ్ళని హాస్టల్లో పంపిస్తే కనీసం బువ్వ కూడా పెట్టలేని పరిస్థితి ఉన్నది కదా. చూడుర్రి మీరే తెలంగాణ ప్రజలారా, మీరే చూడుర్రి. ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేం కావాలి? ఇక మళ్ళీ ముచ్చట, ఇగో ఇది మీ అందరికీ తెలుసు.